అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఒక మంచి కథ చూడబోతున్నామండి. ఈరోజు శనివారం. ఈ శనివారం మనకు చైత్రమాసం కలిసి వచ్చిన ఒక శనివారంగా చెప్పుకోవచ్చు. ఈ శనివారం రోజున ఇప్పుడు చెప్పబోయే కథ విన్న వారికి తప్పకుండా కోటి జన్మల అదృష్టం ఉంటే కానీ వినలేరండి. అంతేకాకుండా ఈ కథ విన్నవారికి తప్పకుండా భగవంతుని పరిపూర్ణ ఆశీస్సులు కూడా ఉంటుంది. ఇక ఆ రామయ్యని మనసులో ఉంచుకొని లేట్ చేయకుండా ఈ కథను ప్రారంభిద్దాం. ఈ కథ పేరు రామరాజ్యంలో గుమ్మడికాయ మాయ కథ అన్నమాట. అంటే మనకు రామాయణంలో ఉన్న ఒక అద్భుతమైన కథ. కథ ప్రారంభించే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన ఛానల్లో చాలా వరకు పౌరాణిక కథలు, అంతేకాకుండా ఆధ్యాత్మిక కథలు అనేవి ఉన్నాయి. ఒక ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అన్నీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు కథలోకి వెళ్తే, తండ్రి పిన్నమ్మకిచ్చిన మాట తానుగా పాటించే నిమిత్తం అడవుల బాట పడ్డాడు శ్రీరామచంద్రుడు. మేనమామ ఇంటి దగ్గర నుంచి తిరిగొచ్చిన భరతుడు తన తల్లి కారణంగా జరిగిన అనర్థం విని తల్లడిల్లిపోయాడు. అడవి దారిలోనే అప్పగించిన అన్న అడ్డగించిన అన్నగారిని తిరిగొచ్చి అయోధ్యను ఏలుకోమని చాలా విధాలుగా ప్రాధేయపడ్డాడు భరతుడు. ఇచ్చిన మాటకు మాత్రమే కట్టుబడటం తెలిసిన అన్న ఆన మేరకు రామ ప్రతినిధిగా రాజ్యపాలన సాగించేందుకు సిద్ధమయ్యాడు తమ్ముడు భరతుడు. ఆ క్రమంలో ఊడ్పుల పని కూడా ముగించుకొని పంటలను ఇళ్లకు చేరవేసుకునే రైతుల నుండి రాబట్టవలసిన శిస్తుల విషయం ప్రధానమంత్రి సుమంతుడు భరతుడి వద్ద ప్రస్తావించాడు ఒకరోజు. అన్నగారి ఉండున్నట్టే ఆదేశాలు విధానంగా జారీ అయ్యేయి అని ఊహించుకొని భరతుడు తన మంచి గుణం ప్రకారమే నిర్ణయాన్ని ప్రకటించారు. రాజాజ్ఞ ప్రకారం పండించిన పంటతో నిమిత్తం లేకుండా రైతాంగం యావత్తు యథాశక్తి ఖజానాను సొమ్ము చేసుకోవచ్చు. భరతునికైతే దీనజన బాధుండదని ప్రశంసలు దక్కాయని కానీ రైతుల బుద్ధి మాత్రం పెడమార్గం పట్టింది. అదతను చూసి రైతులు దర్పానికి హాజరై తెగుళ్ళు వల్ల పండించిన పంట సగమైనా ఇండ్లకు చేరింది కాదు. ప్రభువులు కృపాసముద్రులు, శిస్తు మినహాయింపుకు అభ్యర్థిస్తున్నాము అంటూ కళ్ళబొల్లి విన్నపాలు చెప్పి భరతుణ్ణి ముందుంచారు. అన్నదాతల పన్నాంగం ఫలించింది. కైకకుడి దయతో వారి విన్నపం మన్నించాడు.
రైతులు జిత్తులు చేసిన రాజాజ్ఞను ప్రశ్నించే సాహసం చేయలేక గమ్మునుండిపోయింది సిబ్బంది కూడా. మరుసటి రోజు రాజుగారి ముందు అన్నదాతలది మెత్తుకొల్లు యథాప్రకారం దశరథ పుత్రుని దయాగుణం కారణంగా ప్రభుత్వ ఖజానాకు శిస్తుల చెల్లింపు లేకుండా పోయింది. ఏనాటి నుంచి ఇబ్బంది ముబ్బంది పడినా పంటను అధిక ధరలకు అమ్ముకుంటూ సంపదను పెంచుకోవటం అలవాటు చేసుకున్నారు వ్యవసాయదారులు. దీని కారణంగా ప్రభుత్వ ధనాగారం క్రమంగా చిక్కిపోవడం ప్రారంభమైపోయింది. అరణ్యవాసం ముగించుకొని అయోధ్య చేరిన రామచంద్రుడు భరతుడు నుంచి బాధ్యతలు స్వీకరించే సమయంలో వట్టిపోయిన బొకసం చూసి అవాక్కైపోయాడు రామచంద్రుడు. ఆర్థికంగా పరిపుష్టి లేని దారితీసి అనర్థాల పాలన దక్షకుడు రామన్నకు తెలియనివి కావు. ప్రధానమంత్రి సుమంతుల వారిచ్చిన సమాచారంతో పౌరుల దుష్ప్రవర్తన వల్ల సంపూర్ణ అవగాహన ఏర్పడింది రామచంద్రమూర్తికి. ఆనాటి రాత్రి మారువేషంలో నగర సంచారం చేసి రైతులనందరినీ గమనించి అంతులేని సంపదకి కల్లారా చూశాడు. రామభద్రుని మదిలో కొత్త ఆలోచనలు రేకెత్తాయి. మరుసటి రోజే నగరంలో నాలుగు దిక్కులా దండోరా మోగింది. ఇందు మూలంగా తెలియజేయమందేమనగా, రేపు మంచి సుముహూర్తంలో రామచంద్రుల వారికి అత్యంత వైభవంగా పట్టాభిషేక మహోత్సవం జరగనున్నది. కావున పౌరులందరూ యథాశక్తిగా స్వామివారికి కానుకలు సమర్పించవలసిందని ప్రభుత్వ ఆదేశం. యుద్ధ సమయంలో అండదండలు అందించిన వారాని సైన్యానికి ప్రభువుల వారు తగున రీతిలో సత్కరించదలిచారు. విందులో భాగంగా మర్కట మహాశయులకు మిక్కిలి మక్కువైన కూష్మాండ వంటకం వడ్డించవలసినదిగా పౌరులందరూ తలా ఒక్క గుమ్మడికాయ రాజాజ్ఞగా భావించి తప్పనిసరిగా సమర్పించుకోవలసినదిగా ఆదేశించడమైనది. ప్రకటన విన్న రైతాంగం యావత్తులకు గుమ్మడికాయల మీద ప్రభువుకింత మనసెందుకు పోయిందో అని అర్థం కాకుండా ఆశ్చర్యపోయారు. ఆ రాత్రి కారు చీకట్లు కమ్మి పౌరులంతా గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. మునిగి ఉన్న వేళ గుర్తు తెలియని ఆకారం నగరం మీద రవ్వంతసేపు సవ్వడి కాకుండా సందులు చేసి రెండో జాము కల్లా అంతరార్థమైపోయాయి. మర్నాడు సూర్యోదయమైంది అనుకున్న సుముహూర్తంలో రామచంద్రుని పట్టాభిషేకం అట్టహాసంగా ప్రారంభమైంది. ఉత్సవానికి హాజరైన దేశ దేశాల ప్రముఖులు దీటుగా అయోధ్య నగర వాసులు తాహతు కొద్దీ ఓపిక కట్న కానుకలు ప్రభువుల వారికి సమర్పించుకొని జన్మలు తరించినట్టు ఉప్పొంగిపోతున్నారు.
దాశరథి పోగైన కానుకల వైపు దృష్టి సాగించారు. వారిలో కావలసినవి గుమ్మడికాయలు మాత్రం కనిపించలేదు. రామభద్రునికి చాలా కోపం వచ్చేసింది. సింహాసనం మీద లేచి నిలబడి కఠిన స్వరంతో పెద్దగా గర్జించాడు. వానర సైన్యానికి ప్రీతిపాత్రమైన గుమ్మడి పండు ఒక్కటి కూడా ఇక్కడ కనిపించలేదు. ప్రధానమని ప్రకటించినా కూడా అలక్ష్యంగా ప్రవర్తించి రాజధిక్కరాన్ని సాహసించాడు. రైతాంగం మొత్తానికి తక్షణమే సభాముఖంగా నేను శిక్షను విధిస్తున్నాను అని శ్రీరామచంద్రుడు కోపంగా మొట్టమొదటిసారి రామచంద్రుని కోపం చూశారు ఊరి రైతులందరూ. ముంచుకొచ్చే ఉపద్రవం కళ్ళ ముందు కదులాడి కాళ్ళు వణికిపోవడం ఆరంభమైంది. గుంపులో రవ్వంత గుండె ధైర్యం గల రైతు ముందుకొచ్చి సవినయంగా సెలవిచ్చుకున్నాడు. రామచంద్ర ప్రభు, కావాలని చేసింది కాదు, ఈ అహంకారం అహంకారం అసలే కాదు. రాజ్యధిక్కరాన్ని చేయాలని లేదు, మీ మాటని అవమానించాలని లేదు. దేవరాది వారి ఆదేశానుసారం గుమ్మడికాయ సమర్పించేందుకు కానీ ఏ గాలిదేవుడు మాయ వల్లో రాత్రికి రాత్రే కావలసిన కాయలన్నీ కనుకట్టు చేసినట్లు మాయమైపోయాయి. మహాప్రభో, దాసులు దోషానికి పరిహారంగా గుమ్మడికాయంత బరువు బంగారమైనా చదివించుకునేందుకు సిద్ధము. అంత సంకటంలో ధనమదము ప్రవర్తించే రైతాంగం వంక పరిహాసపూర్వకంగా చూసి రామచంద్రుడు అన్నాడు, ఇంతలా వేడుకున్నా పంతం వదలడం రాజధర్మం కాదు. మీ ధనంతోనే ప్రపంచంలో ఏ మూలనున్న గుమ్మడి పండ్లను రాసులుగా రప్పిద్దాం. కానీ ఒక్క షరతు, బంగారం గుమ్మడికాయలకు సరిసమానంగా తూగాలి. ఆవగింజ పరిమాణంలో ఆవగింజంత పరిమాణంలో తారతమ్యం వచ్చినా రాజధిక్కారం జరిగినట్లే లెక్క. రైతులందరికీ ఆమోదమైతే ఆ అంతఃపురంలో ధ్యానంలో పండిన ఒక గుమ్మడికాయ సభాభవనం మధ్య అమర్వించి రాజు మధ్యలో పెట్టాడు. ఒక్కో రైతు తన వంతు వచ్చినప్పుడు పట్టించుకొచ్చిన బంగారాన్ని, వాళ్ళు పట్టుకొచ్చిన బంగారాన్ని త్రాసులో ఉంచారు. వ్యవహారం ఇలా సాగుతూ ఉంది. ఏ ఒక్క రైతు సొత్తు గుమ్మడికాయ గల సిబ్బులో రవ్వంత కూడా కదిలించలేకపోయింది. అయోధ్యలోని అన్నదాతలు ఇంతకాలము తాము అక్రమంగా గడిచిన సొమ్మంతా కలిపి తూచినా కానీ అనువంత కూడా గుమ్మడికాయ కదల్లేదు. రామబంటు వాయుపుత్రుడు స్వామి ఆదేశానుసారం గుమ్మడికాయ గర్భంలో చేరినట్లు పసిగట్టలేని రైతులు ఈ మాయ భేదించడం ఇక మా వల్ల కాదు మహాప్రభో అంటూ చేతులెత్తేశారు. రామచంద్రుడు రవ్వంత రౌద్రం అభినయిస్తూ, రాజద్రోహం మీ వల్ల అవుతుంది. ధర్మ మార్గాన ఆదర్శవంతంగా సాగే రాజ్యపాలనకు కళంకం ఆ కళంకం కలిగించటం మీ వల్ల అవుతుంది. తుచ్చమైన తాత్కాలిక సంపదమై మక్కువ పెంచుకొని నమ్మిన రాజ్యలక్ష్మిని నిర్వీర్యం చేయడం ప్రస్తుతం మీ వల్లనే అవుతుంది. రామరాజ్యం కలకాలం ధర్మరాజ్యంగా వర్ధిల్లేందుకు ఇక్ష్వాక వంశస్థులు చేసే నిస్వార్థ సేవల పట్ల ఇక ముందు కొంచెం కూడా విశ్వాసబుద్ధితో మసులుకోండి. ప్రథమ దోషంగా భావించి ఇది ఈసారికి మన్నిస్తున్నాను. సర్వే జనాలి సౌభాగ్య సంక్షేమాల బాధ్యత మాదే. అందువల్ల ప్రభువులు న్యాయబద్ధ పాలన సాగించేందుకు పాటుపడతారు. బాధ్యత గల సత్పౌరులుగా మీరు మీ వంతు సహకారం మాకు అందించండి. సర్వకాలాలకు మీరు ఆదర్శనీయంగా ఉంటారు అని శ్రీరామచంద్రుల వారు ఆ రాజ్యుల రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ అర్థమయ్యేలాగా కనువిప్పు చేసి మన్నించి ఆశీర్వదిస్తారు. ఇక నుంచి ఇలా జరగకూడదు అని చెప్పి ఆదేశం ఇచ్చి మంచి రాజ్యపాలన, శ్రీరామచంద్ర రాజ్యపాలన అంటే ధర్మరాజ్యం అనే ఒక పేరుగా ప్రఖ్యాతిగాంచింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ గుమ్మడికాయ మాయ ఈ కథ మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి విధి మరో మంచి ఆధ్యాత్మికత మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.